Very good morning friends. Chittoor నియోజకవర్గంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల ఉద్యమానికి విశేష స్పందన లభించింది. ఈ ఉద్యమంలో భాగంగా ఈ రోజు చిత్తూరు నియోజకవర్గంలో సేకరించిన అరవై ఐదు వేల పైచిలుకు సంతకాల పత్రాలను వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి విజయానందరెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి మురకంబట్టు వరకు భారీ ర్యాలీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే పుంగనూరు నియోజకవర్గంలో కూడా ప్రజా ఉద్యమానికి విశేష ప్రజాదరణ లభించింది. పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం నుంచి ప్రజలు సేకరించిన సంతకాల పత్రాలు ఊరేగింపుగా తీసుకెళ్లి అనంతరం తిరుపతి, చిత్తూరు జిల్లాల వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాలకు చేరవేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో నెలకొల్పిన పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణకు కుట్ర పన్నుతుందని ఆయన ఆరోపించారు. పేద విద్యార్థులకు వైద్య విద్య అందించేందుకు ఏర్పాటు చేసిన ఈ మెడికల్ కళాశాలల ఆస్తులను కోట్ల విలువైన ప్రభుత్వ భూముల మాదిరిగానే ప్రైవేటు వ్యక్తులకు అప్పగించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆయన మండిపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు నారా లోకేష్ డబ్బుల దాహంతో ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు కృషి చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఈ చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ ఉద్యమాలను మరింత ఉధృతం చేసే దిశగా దశల వారీగా కార్యక్రమాలను చేపట్టనున్నట్టు తెలిపారు. ఈ నెల పదిహేనవ తేదీన ప్రతి నియోజకవర్గం నుంచి సేకరించిన కోటి సంతకాల బండిల్స్ ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి రాష్ట్ర కార్యాలయానికి తరలించి అనంతరం రాష్ట్ర గవర్నర్ను కలిసి ఈ సంతకాల పత్రాలను అధికారికంగా సమర్పించనున్నట్లు ఈ సందర్భంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. ఇంకా ఆయన మాట్లాడారు, విందామా? మరెందుకు ఆలస్యం, let's go.
ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో ఆధ్వర్యంలో ఒకే ఒకసారి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను వాటికి సంబంధించి అనుబంధ కార్పొరేట్ హాస్పిటల్స్ ను తీసుకొచ్చిందో, మరి అలాంటి వ్యవస్థ పేదలందరికీ కూడా ఉచితంగా వైద్య విద్యను అభ్యసించేదానికి వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించాలని చెప్పి పేదల కోసం ఏ రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయనట్లు భారతదేశంలోనే ప్రప్రథమంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వైద్య కళాశాలలు వాటికి సంబంధించి హాస్పిటల్స్ తీసుకొచ్చి వైద్యం గాని విద్య గాని పేదలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఏదైతే ఆలోచన చేసి చేశారో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ప్రతిదీ కూడా తిరగరాస్తూ, అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలు కూడా మేము ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తాము అని ఏ విధంగా వాళ్ళు చెప్పారో అది తీవ్రంగా అభ్యంతరకరంగా మనకందరికీ కూడా అనిపించింది. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవన్నీ కూడా మనం ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా వైద్య విద్య పేదలకు అందుబాటులో ఉండాలి కాబట్టి దీన్ని ప్రైవేటైజ్ చేయకూడదు, ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకూడదు అని చెప్పి మనం ఈరోజు కోటి సంతకాల ఉద్యమానికి గత రెండు నెలలకు ముందే నాంది పలికాం. అది ధర్మల ఈ రోజు పూర్తయి మనం ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఈ రోజు జిల్లా కార్యాలయానికి మన ఏదైతే దస్తూరీలు చేశారో, సంతకాలు పెట్టారో అవన్నీ కూడా తీసుకెళ్లి అక్కడ అప్పచెప్పే కార్యక్రమం ఈరోజు చేస్తా ఉన్నాం. మరి మీ అందరికీ తెలుసు, ఈరోజు విశాఖపట్నంలో ఏ విధంగా తొంభై పైసలకే యాభై కోట్లు వంద కోట్లు విలువ చేసే భూములన్నీ కూడా అప్పచెప్తా ఉన్నారు. ఈ మెడికల్ కాలేజీలు కూడా కేవలం డబ్బుల దాహంతో చంద్రబాబు నాయుడు, వారి కుమారుడు, వారి మంత్రివర్గంలో ఉండే సభ్యులు డబ్బుల దాహంతో ఇవి అమ్ముకోవాలా, సొమ్ము చేసుకోవాలా అని చెప్పి కేవలం ఈ రాబోయే రోజుల్లో మనం చూస్తాం. కేవలం రూపాయికి రెండు రూపాయలకి ఇచ్చే పరిస్థితి ఏదే విధంగా అయితే వందల కోట్లు చేసే భూములకు ఉన్నాయో ఆ విధంగానే ఇవి కేవలం పప్పు బెల్లాలకు అమ్మేసే పరిస్థితి పదిహేడు మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు. దీన్ని తీవ్రంగా మనం వ్యతిరేకిస్తా ఉన్నాము. దశల వారీగా ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేయాలని చెప్పి మనం ఏదైతే కంకణం కట్టుకున్నామో ఈ రోజు జిల్లా స్థాయిలో జిల్లా అధ్యక్షుడికి ఈ సంతకాలు చేసిన బుక్కులన్నీ కూడా ప్రతి నియోజకవర్గం నుంచి ఆ నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యుడు లేదా కోఆర్డినేటర్లు ఇవ్వడం జరుగుతుంది.